Hello all, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజీ. మనకు శైవ క్షేత్రాలు చాలా ఉన్నాయి. అయితే మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో బనగానపల్లి దగ్గర ఉన్న యాగంటి ఆ శైవ క్షేత్రాలలో చాలా ముఖ్యమైనది అనమాట. అంటే చాలా ఉన్నాయి, అందులో ఇది ఒకటి ప్రథమ స్థానంలో ఉండేది. అయితే మనకు మొత్తం ఈ యాగంటి మొదటి నుంచి చూసుకుంటే చాలా బాగా డెవలప్ చేశారు. నేను ఇంతకుముందు వచ్చిన దానికి ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. మొత్తం ఈ సైడు కొండలన్నీ కరిగించి రోడ్డు వసతి కానివ్వండి, నెక్స్ట్ వసతి సదుపాయాలు ఇటు సైడ్ కానీ, షాపులు పెట్టుకోవడానికి మొత్తం అన్నీ కూడా చాలా బాగా అయితే డెవలప్ చేశారు మొత్తం కూడా. సో ఇంకా చూద్దాం రండి యాగంటి గురించి ఇంకా చూద్దాము. మనం మధ్య మధ్యలో ఈ యాగంటి విశేషాలు ఏంటి అనేది కూడా అన్నీ చూద్దాం రండి.
ఇప్పుడు మొదటగా మనం చూడబోతుంది కోనేరు. ఈ కోనేరులోనే అగస్తుల వారు స్నానం చేసి ఉమామహేశ్వరుల వారికి పూజ చేసేవారంట. ఈ కోనేరులోకి పుష్కరిణి నుంచే నీరు వస్తాయి. ఇందులో స్నానం చేస్తే మంచిది, సర్వ పాపాలు పోతాయని స్థల పురాణం చెప్తుంది. The great NT Ramarao గారి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలోని ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు అనే సాంగ్,
ఏమంటారు మీరేమంటారు?
జయం మనదేరాలోని చిన్ని చిన్ని ఆశలన్నీ,
మీ నవ్వులు మా గొంతులో.
అన్నమయ్య సినిమాలోని ఏలే ఏలే మరదలా, వీరసింహారెడ్డిలోని జై బాలయ్య సాంగ్స్ అన్నీ ఇక్కడే షూట్ చేశారన్నమాట. ఇంకా ఎక్కడికి పోతావు చిన్నవాడా, నేనే రాజు నేనే మంత్రి, శర్వానంద్ జాను షూటింగ్స్ అన్నీ కూడా కొన్ని సీన్స్ని అయితే ఇక్కడే షూట్ చేశారన్నమాట. ఈ కోనేరులోనికి రావాలంటే నాలుగు వైపుల నుంచి రావడానికైతే ఎంట్రీ ఉంది. అండ్ స్వామివారి దర్శనానికి కూడా ఇలాగే వెళ్ళొచ్చు అన్నమాట. ఇప్పుడైతే స్వామివారిని అయితే దర్శించుకుందాం పదండి.
ఇక్కడ మనం బాగా చూస్తే కోనేరులో విష్ణువు, శివుడు, బ్రహ్మ, లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవులు, ముక్కోటి దేవతలు అందరి ప్రతిరూపాలు ఇక్కడ చెక్కారనమాట. ఎంత గ్రేట్ అసలు. అలాగే కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం అన్ని యుగాల శిల్పకళ కూడా ఇక్కడ ఉందన్నమాట. నిజంగా వావ్. ఈ Yaganti Nandi Kurnool జిల్లాలోని పాలకొలను అనే ఊరి దగ్గర నుంచి కొండరాయిని బద్దలు కొట్టుకుని యాగంటిలోకి వచ్చారు. ఆ పాదముద్రలు అలాగే ఉన్నాయి. ఆ వీడియోను చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చూసేయండి మరి.
మహాదేవరాయుడు.
కర్నూలు జిల్లాలోని బనగానపల్లెకు 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యాగంటికి ప్రతిరోజు వందల్లో వస్తుంటారు జనాలైతే. కార్తీక పౌర్ణమికైతే లక్షల్లో ఉంటారు. ఇక శివరాత్రికి అయితే అబ్బో ఆ సంఖ్య గురించి చెప్పుకోలేము. ఆంధ్ర, తెలంగాణే కాకుండా కర్ణాటక నుంచి కూడా వస్తుంటారనమాట. పూర్వం అగస్త్య మహాముని దక్షిణ యాత్రకు వచ్చినప్పుడు ఒక వైష్ణవి ఆలయాన్ని ఈ యాగంటి ప్రాంతంలో నిర్మించి అందులో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలనుకున్నాడంట. కానీ విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహం కాలి బొటన వేలు ఉంటుంది కదా, అది విరిగిపోవడంతో అయ్యో ఎంత తప్పైపోయింది, అవయవ లోపం ఉన్న విగ్రహం పూజకు పనికిరాదని, నా దీక్షలోనే ఏదో తప్పు జరిగిందని అగస్త్యుడు అనుకుని శివునికే తపస్సు చేశాడంట. కానీ శివపార్వతులు ప్రత్యక్షమవ్వాలి అనుకున్న సమయంలో పార్వతీదేవి ఋతుస్రావం కావడంతో ఆ తల్లిని పరమేశ్వరుడు కొద్ది దూరంలో ఉంచి అగస్త్యునికి పులి రూపంలో కనిపించాడు. అప్పుడు అగస్త్యుడు ఆ పులిని చూసి భయపడకుండా అందులోనే శివుణ్ణి చూసి ఎంతో పరవశించిపోయి నేగంటి శివయ్య నేగంటి అని పలికాడంట. తర్వాత తర్వాత అదే నేగంటి కాస్త యాగంటిగా ఫేమస్ అయ్యింది. అయితే పార్వతీదేవి పరమేశ్వరులు కలిసి ఒక 5 రోజుల తర్వాత అగస్త్యుని కటాక్షించగా, స్వామి నా సంకల్పంలో తప్పు జరిగిందని చెప్పగా, అప్పుడు పరమేశ్వరుడు ఈ ప్రాంతం నా కైలాసగిరిలాగానే ఉంది కాబట్టి నువ్వు బాధపడకు, నేను పార్వతీదేవి ఇద్దరం ఉమామహేశ్వరులుగా ఒకే శిలపై ఇక్కడ కొలువై ఉంటాం అని చెప్పి ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. అలాగే బసవయ్య కూడా కర్నూలు జిల్లాలోని పాలకొలను అనే ప్రాంతం దగ్గర యాగంటి దగ్గరకు దూకినప్పుడు ఆ ఆనవాలు అక్కడ కనిపించాయి. వాటిని మేము చూపించాం కూడా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఈ ప్రాంతానికి క్షేత్రపాలకుడైతే వీరభద్రుడు అన్నమాట.
1994లో అన్నమయ్య సినిమాలో ఒక పాటని ఇక్కడ షూట్ చేశారనమాట, ఏలే ఏలే మరదలు అనే పాటని. 2000 సంవత్సరంలో మేమైతే ఇక్కడికి వచ్చినప్పుడు బసవయ్య చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసినాం అనమాట. కానీ ఇప్పుడు స్తంభాల కిందికి విస్తరించిపోయాడు. కలియుగంలో ఈ నంది బాగా పెరిగి పక్కనే ఉన్న దద్దనాల చెరువులో నీళ్లు దాగి రంక వేస్తాడని, ఈ కలియుగం మునిగిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అయితే రాశారు. అలాగే రొమేనియాలో రాళ్ళు పెరుగుతున్నాయి. వానకి తడిస్తే ఈ రాళ్లలోని కెమికల్స్ వలన ఇంకా పెరుగుతాయి, పిల్లల్ని కూడా పెడతాయంట రాళ్ళు. కానీ వానకి ఎండకి తడవకపోయినా ఈ బసవయ్య మాత్రం పెరిగిపోతున్నాడు అని చెప్పేసి ఎంతోమంది ఎన్నో కథలు చెప్పారు. దైవాన్ని నమ్మిన వాడు మాత్రం అవేవి నిజం కాదు అని అనుకుంటాడనమాట. ఈ పుష్కరిణిలోని నీళ్ళే కోనేరులోకి ప్రవహిస్తాయన్నమాట. అగస్త్యుల వారు ముందు చూపించిన కోనేరులో స్నానం చేసి ఈ నీటితో వెంకటేశ్వర స్వామిని, ఉమామహేశ్వరుల వారికి పూజ చేసేవాడంట. ఈ పుష్కరంలోకి దిగంగానే కాళ్ళను కొరికేకి చేప పిల్లలైతే పరిగెత్తుకొని వస్తున్నాయి. చూడండి ఎలా వచ్చినాయి ఇక్కడికి అసలు.
ఇదైతే అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహ అన్నమాట.
శివుని కోసం అగస్త్యుడు తపస్సు చేసిన గుహలోకే మనం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం బాగా చూస్తే మనకు ఆంజనేయ స్వామి కనిపిస్తాడనమాట. చూడండి,
సేమ్ అది ఆంజనేయ స్వామి లాగానే ఉంది. ఆ పక్కనే మనకు ఆకాశ దీపం అన్నమాట అది.
నేను ఈ Yaganti Nandi గురించి ఒక వీడియో చేశాను. అదే కాకుండా ఇక్కడ జనాలు చెప్పే కథ ఏంటంటే, ఈ యాగంటి బసవయ్య వలన ఒక మనిషి తల 1000 ముక్కలు అయిపోయిందనే కథ కూడా ఇక్కడ ఒకటి ప్రచారంలో ఉందన్నమాట. అది తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఈ అగస్త్య గుహకైతే 120 మెట్లు ఎక్కి రావాలి.
శివుని కంటే ముందు ఈ మెయిన్ గుడిలో ప్రతిష్ఠించాలనుకున్నది వెంకటేశ్వర స్వామిని అనమాట. అయితే ఆ విగ్రహానికి బొటన వేలు విరిగిపోవడంతో ఈ గుహలో ప్రతిష్ఠించారన్నమాట.
కనిపిస్తున్నది ఆకాశ దీపం అన్నమాట. ఇప్పుడు మనం ఆకాశ దీపం దగ్గరకు పోతున్నాము. ఇదైతే మనకు బనగానపల్లెలోని రవ్వల కొండకు పోయే దారి అన్నమాట. అయితే ఇంకా అప్పుడంటే సరిపోయింది, కానీ ఇంకా ఇప్పుడు గుహలోకి పోయి కొంతమంది బాధపడతారని చెప్పేసి మళ్ళీ ఎందుకు అని చెప్పేసి దానికి లాక్ చేసేసారు అనమాట కంప్లీట్గా. కాకపోతే రవ్వల కొండకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా పోవడానికి ఉంది. ఎందుకంటే బ్రహ్మంగారు రవ్వల కొండలో కాలజ్ఞానం రాసి తర్వాత ఇక్కడికి వచ్చి శివుళ్ళను మధ్యలో దర్శనం చేసుకునే వాళ్ళంట. అందుకనేసి అచ్చమాంబను బనగానపల్లి నుంచి యాగంటి క్షేత్రానికి పిలుచుకొని వచ్చి ఇక్కడ ముచ్చట్ల గుహలో ఆమెకు కాలజ్ఞానం భవిష్యత్ గ్రంథం చెప్పారనమాట. అందుకే ఈ గుహ అమ్మటే బ్రహ్మంగారు వచ్చేవాళ్ళని మనకు చరిత్ర చెబుతుంది అనమాట.
ఇప్పుడు చూపి ఏం చూపిస్తావు? వచ్చాకే కష్టంగా ఉందండి. నువ్వు కట్ చేసుకుందులే, యూజ్ చేయలే.
ఇప్పుడు
ఇప్పుడు మనం చూడబోతుంది యాగంటిలోని ఆకాశ దీపం. చాలా కష్టపడ్డామని మేమైతే ఈ పైకొచ్చేకి కొండనెక్కి ఈ ఆకాశ దీపం ఎక్కడానికైతే, ఈ కొండనెక్కడానికైతే ముళ్ళులు, గాజు పెంకులు, మధ్య మధ్య లండన్ పర్వతాలు, చాలా కష్టపడినాము. బట్ ఫైనల్లీ ఎక్కేసినాం.
ఇదే యాగంటి ఆకాశ దీపం అన్నమాట. అగస్త్య మహాముని వారు రోజు ఇక్కడికి వచ్చి ఈ యాగంటి ఆకాశ దీపాన్ని వెలిగించేవారంట. మరి మనలాంటి భక్తులకి మరి పైకి ఎక్కడానికి అనుమతి ఉందో లేదో తెలియదని చెప్పేసి సాహసం అయితే చేయడం లేదనమాట. దర్శించుకోండి అంతే ఇక్కడ నుంచే. ఇప్పుడు మనం వెళ్తుంది అయితే గరిమిరెడ్డి అచ్చమ్మకు బ్రహ్మం గారు కాలజ్ఞానం వివరించారంట. అంటే బనగానపల్లె నుంచి ఆమెని తెల్లవారుజాముని పిలుచుకొని వచ్చి ఇక్కడ భవిష్యత్ గ్రంథం చెప్పారనమాట. ఆ గుహను మనము ఇక్కడ ముచ్చట్లు అని కూడా అంటారు, ముచ్చట్ల గుహ అని కూడా అంటారు. అదేదో చూద్దాం రండి.
ఫస్ట్ అచ్చమ్మ స్వామివారిని అడుగుతుందంట, స్వామి మీరు అక్కడ ఏదో రాశారు కదా, అది నాకు చెప్పండి అని. అంటే అప్పుడు స్వామివారు, అది భవిష్యత్ గ్రంథము, అందులోని దేవరహస్యాలు, అవి మామూలు మనిషికైతే అంత ఈజీగా అర్థం కావు. 4808 సంవత్సరాలు గడిచిపోయాక ధర్మదేవత ఈ భూమి మీద తిరుగుతుంది. పాపాలు పెరిగిపోతాయి, కొట్లాటలు ఎక్కువైపోతాయి, పనులు తక్కువ చేసి ఎక్కువ అన్నం ఎక్కువ నిద్రతో బద్దకస్తులవడంతో నర మృగాలై సంచరిస్తారు. ఎవరైతే శాంతంగా ఉంటారో వాళ్ళే కోపవంతులు అవుతారు. నీచులు ఎక్కువైపోతారు. కులంలో గొప్పవాళ్ళు ఎందుకు పనికి రాకుండా అయిపోయి బ్రాహ్మణులు తాము చేసే పనులను విడిచిపెట్టి ఒక్కొక్క మతంలోని నీచులను ఆశ్రయించి చెడిపోతారు. చేన్లు బాగా పండుతాయి, గోవులు పాలు పిండుతాయి, వావి వరుసలు తప్పి జనాలు ప్రవర్తిస్తారు. ఒకరి సొమ్మును ఒకరు ఆశిస్తారు. తండ్రి కొడుకులు ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకుంటారు. అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. అడవి మృగాలు గ్రామాలకు వస్తాయి. ఏనుగుకు పంది పుడుతుంది, పందికి కోతి పుడుతుంది. వేశ్యలు ఎక్కువై జనాలు ఆ వేశ్యల దగ్గరకు వెళ్ళి దరిద్రులే చెడిపోతారు. నీటిలో బెండ్లు మునుగుతాయి, గుండ్లు తేలుతాయి, కొండలు మండుతాయి. భూతగ్రహ చేష్టలు ఎక్కువై కడుపులో మంటలు పుట్టి చస్తారు. నోట్లో బొబ్బలు పుట్టి నెత్తురు కక్కుతూ గుండెలు పగిలి నడినెత్తి పగిలి చస్తారు. పట్నాలన్నింటినీ ఒకరే పాలిస్తారు. ఇతర దేశాల వాళ్ళు వచ్చి మన భారతదేశాన్ని పాలిస్తారు. వారు పాలనలోకి వచ్చినాక మనుషులే కాకుండా చీమలతో సహా చదువు నేర్చుకుంటాయి. ఎద్దులు లేకుండానే బండ్లను తోలుతారు. మంచినీటితో దీపాలను వెలిగిస్తారు. పులి మేక ఒకటే రేవున నీళ్లు త్రాగుతాయి. వెంపలి మొక్కలకు నిచ్చెనలేసి ఎక్కే వాళ్ళు పుడతారు. అంటే అంతటి మరగుజ్జులు పుడతారు. విజయనగరం కొన్నాళ్ళు పూజనీయమై ఉండి కొన్ని దినాలకు చెడిపోతుంది. శ్రీశైలంలో దక్షిణాన గుండ్లు దొర్లుతాయి. ఒకరి పెండ్లం మరొకరి సొంతమవుతుంది. వెంకటేశ్వరుని స్వామి సొమ్ము మొత్తం దుష్టులే తీసేసుకుంటారు. కృష్ణానది మధ్యన బంగారు తేరు కనిపించెను. శ్రీశైల భ్రమరాంబ ఆలయంలో 2 తలల బంగారు ముసలి కనిపిస్తుంది. తిరిగి భ్రమరాంబలోనే ఐక్యమవుతుంది. కాశీపట్నం 40 దినాలు పాడుపడిపోతుంది. కొండవీడును విష్ణు భక్తులు ఏల్తారు. కాళహస్తీశ్వరుని దగ్గరుండే ద్వారపాలకులు ఒక్క ముహూర్తంలో గుద్దులాడుకుంటారు. వెంకటేశ్వరుని కుడి భుజం అదురుతుంది. మంగళగిరిలో మాయావాదులైన వైష్ణవులు కొట్లాటపడి 2 తెగలై యుద్ధానికి వస్తారట.
కుక్కలు గుర్రాలను చంపుతాయి. పగలే చుక్కలు కనిపిస్తాయి. అప్పుడు కొన్నూర్లలో జనాలు చచ్చిపోతారు. మలయాళంలో మందపాలుడు మనుషులతో మాట్లాడతాడు. తిరుపతికి పోయే మార్గాలు ఆగిపోతాయి. భూమంతా నెత్తురవుతుంది. 5000 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనపడదు. దేవస్థానాలు పాపాత్ముల చేత నష్టమైపోతాయి. శ్రీశైలంలో దక్షిణాన గుండ్లు దొర్లుతాయి. ఒకరి పెండ్లం మరొకరి సొంతమవుతుంది. ఒకరి ఆస్తి మరొకరికి సొంతమవుతుంది. వెంకటేశ్వరుని స్వామి సొమ్ము మొత్తం దుష్టులే తీసేసుకుంటారు. కృష్ణానది మధ్యన బంగారు తేరు కనిపించెను. శ్రీశైల భ్రమరాంబ ఆలయంలో 2 తలల బంగారు ముసలి కనిపిస్తుంది. తిరిగి భ్రమరాంబలోనే ఐక్యమవుతుంది. అందుకే స్వామివారు అచ్చమ్మ ముచ్చట్లాడుకున్నారు కాబట్టి ఈ కొండను ముచ్చట్ల గుహ అని పిలుస్తారనమాట.
మామూలుగా ఈ యాగంటి ప్రాంగణంలోకి అయితే కాకులు ప్రవేశించిన శాపం ఉంది. ఎందుకంటే అగస్త్య మహాముని శివునికై తపస్సు చేసినప్పుడు కాకులు వచ్చి డిస్టర్బ్ చేసినాయంట. ఇంకా ఆయనకు ఇంకా విరక్తి చెంది ఇంకా చివరాఖరికి ఇంకా ఈ దరిదాపుల్లో మీరు ఇంకా శాశ్వతంగా కాకులు ప్రవేశించకూడదు అని చెప్పేసి ఆయన శాపం పెట్టాడంట అగస్త్య మహాముని. అందుకే చూడండి మీరు ఈ యాగంటి మొత్తం చుట్టుపక్కల ఎక్కడే కానీ కాకులు అనేవి కనపడవు. ఇంకా యాగంటి మొత్తాన్ని అయితే చూపించేశాము. ఈ అన్నదాన సత్రంలో భోజనం కూడా చేసేసాము. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటరు 1 కిలోమీటరు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే భూమి మీదకి వచ్చి పార్వతీ దేవత స్నానం చేసిన ప్రదేశము ఉందంట. అది కూడా ఇప్పుడు చూద్దాం రండి. మార్నీళ్ళ చెలిమ. సో మనమైతే యాగంటి నుంచి ఒక హాఫ్ కిలోమీటరు అర్ధ కిలోమీటర్ దూరం అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ ఇది చాలా వరకు ఎవ్వరూ కూడా చూపించిండారు అనమాట. ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా చూపించినారు, ఒకటో రెండో అంతే చూపించేది.
పార్వతీ పరమేశ్వరులు కైలాసం నుండి యాగంటిలో ఉద్భవించుటకు వచ్చినప్పుడు అమ్మవారు ఋతుక్రమం తప్పిందంట. అప్పుడు పార్వతీ దేవత పరమేశ్వరునితో, స్వామి, మనం భూలోకంలో ఉద్భవించడానికి పోతున్నాం కదా, అక్కడికి వద్దు అని చెప్పింది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు కైలాసం నుండి ఈ మారునీళ్ళ చెలిమ వద్ద దిగి అమ్మవారు స్నానం చేయుటకు ఈశ్వరుడు ఇక్కడ గంగను ఉద్భవింపజేసినాడంట. ఆనాడు అలా ఉద్భవింపజేసిన గంగనే ఈ మారునీళ్ళ చెలిమ కోనేరు అంటున్నాము. అయితే ఇక్కడ ఒక శివాలయం కూడా ఏర్పాటు చేసుకొని ఇక్కడ అమ్మవారు 5 రోజుల ఋతుస్నానం చేసిన తర్వాత యాగంటి క్షేత్రం నందు ఉద్భవించారంట. అందుకుగాను అప్పటి నుంచి ఇప్పటికీ పార్వతీదేవి కైలాసం నుండి తన చెలికత్తెలతో వచ్చి ఈ మారునీళ్ళ చెలిమ కోనేరులో ఋతుస్నానం చేయుచుందని స్థల పురాణం చెప్తున్నారు. ఇంకా చూద్దాం రండి. పార్వతీదేవి స్నానం చేసిన కోనేరు చెలిమ చూడండి. ఇక్కడ సాక్షాత్తు పార్వతీదేవి స్నానం చేసిందట. ఇదండి మనం యాగంటికి వస్తే చూడాల్సినవి ఇవన్నీ అన్నమాట. అన్నీ చూశారు అని నేను అనుకుంటున్నాను. యాగంటికి వచ్చిన తర్వాత చూడాల్సినవి అన్నీ కూడా నేను చూపించాను వీడియోలో. కాబట్టి నెక్స్ట్ మీరు ప్లాన్ చేస్తే కూడా ఇవన్నీ చూసేయండి. Thank you for watching. Bye bye.